హాయ్ అండి, I am Renuka. All of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఈ ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. రీడింగు మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య యొక్క దీవెనలు అయితే తీసుకుందామండి. ఈరోజు పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. కార్డ్స్ అయితే నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One two three four five six seven eight nine ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మాట్లాడుకుందాం. పర్సన్ అయితే ఫాస్ట్లో ఒక డెవిలిష్ నేచరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. మిమ్మల్ని చాలా బాధకైతే గురి చేసి వెళ్ళాడు. వెళ్ళేసి ఎలా అంటే తను కావాలని క్రియేట్ చేసిన సిచ్యువేషన్ అండి ఇది. మీకు అది తన్ అంటే మీకు ఎలాంటి సంబంధం లేదు, కానీ మీరైతే శిక్ష అయితే అనుభవిస్తూ ఉన్నారు. అంటే ఎవరో చేసిన దానికి ఎవరో శిక్ష అనుభవిస్తారంటారు కదా, అలా చేసిన దానికి మీరైతే ప్రస్తుతానికైతే పెయిన్ అనేది అనుభవిస్తున్నారండి. అలా చేయడం అంటే తను కావాలని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి మీ నుంచి లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. అంటే తనకి మీరు అంటే చాలా ఇష్టం అండి, అంటే ఫాస్ట్లో మీతోటి ఉన్నప్పుడు. కానీ తను కావాలని ఇలాంటి డెవిలిష్ నేచర్ ఉన్న ఎనర్జీ పీపుల్ని అయితే చూజ్ చేసుకొని వెళ్ళడము, మీ పైన పెట్టిన పెట్టవలసిన ప్రేమనంతా థర్డ్ పార్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేసేసి చాలా బాధ అయితే పెట్టారండి మిమ్మల్ని. మిమ్మల్ని చాలా హింసకు అనేది గురిపెట్టి చాలా చెప్పుకోలేని విధంగా మానసిక బాధకు గురి చేసి శారీరకంగా హింసించి మిమ్మల్ని అయితే ఒక నెగిటివ్ సిచ్యువేషన్లోకి నెట్టేసి మీ పర్సన్ తన లైఫ్ తను చూజ్ చేసుకొని నేను నా జీవితం అని లాంటి నా లైఫ్ తప్ప నేను తప్ప ఇంకా ఏది లేదు అనే లాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. వెళ్ళిపోయి చాలా మీకైతే హార్ట్ బ్రేక్ అనేది చేశారు. మీరు ఎలాంటి వారంటే ఒక క్వీన్ లాంటి వాళ్ళు, మదర్ నేచర్లు ఉన్న మెన్ ఆర్ ఉమెన్ ఇద్దరు, అంటే అంటే మాది మెన్స్లో కూడా కొందరికి మంచి నేచర్ ఉంటుందండి, అందరూ డెవిలిష్ నేచర్ ఉండరు. లేడీస్లో కూడా అందరూ మంచి ఉమెన్లు ఉండరు, వాళ్ళు కూడా కొంచెం డెవిలిష్ నేచర్ అనేది ఉంటుందండి. అలాంటి మదర్లీ నేచర్లు ఉన్న మీకైతే మీ పర్సన్ అయితే చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశారండి. తను ఇప్పుడు మీకు తనకి ఎలా ఉందంటే తను ఉన్న సిచ్యువేషన్లో తనకు డైలీ పడుకున్నా కానీ ఇలా ఎవరో తనని ఏదో చేసినలాగా అయితే అనిపిస్తుందండి. ఎందుకంటే తను చేసిన సిచ్యువేషన్ అనేది తనే ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. అందువల్ల మీ పర్సన్కి అయితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. తనకి ఎన్ని ఆఫర్స్ ఉన్నా కానీ ఏది కూడా పట్టించుకోవట్లేదండి. ఇలా తన లైఫ్లో తనైతే ఉండడం అనేది జరుగుతుంది. తను మీకోసము ఆలోచిస్తూ ఉన్నారు, ఎవరికి చెప్పుకోవట్లేదు తన బాధని, నా పర్సన్ అని మీ గురించే తను థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. కానీ అదర్ థర్డ్ పర్సన్స్ వల్ల తను మీకు కాల్ ఆర్ మెసేజ్ అనేది చేయలేకపోతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ వల్ల తన లోపల వాళ్ళు ఇప్పుడు మీ పర్సన్ని థర్డ్ పర్సన్స్ కూడా ఇబ్బంది అనేది పెడుతున్నారు. పెట్టడం వల్ల కూడా తను ఇలా అంటే తను ఎక్కడైతే టైం స్పెండ్ చేయడం తన వర్క్ ప్లేసెస్లో తను ఏ అంటే తనకంటూ ఒక లైఫ్ అనేది ఉంటుంది కదా, ఆ లైఫ్లో ఉన్నప్పుడు మాత్రమే తన గురించి ఆలోచించుకోవడం అలాంటివి అయితే చేస్తున్నారు. తనైతే మీకు న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారండి. తన మనసులో జస్టిస్ కార్డ్ అనేది వచ్చింది. నా పర్సన్కి నేను చాలా హార్ట్ బ్రేక్ చేశాను అని అయితే తన మనసులో రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. నా వల్లే తనకి ఇలాంటి పరిస్థితి అనేది వచ్చింది, ఇలా చేసి ఉండకూడదు, నేను ఏ నేను చేయడం వల్ల నా వల్ల తను ఇంత క్షోభ అనేది అనుభవిస్తుంది, నేను అది ఇలాంటి సిచ్యువేషన్ నెగిటివ్ సిచ్యువేషన్ క్రియేట్ చేశాను. థర్డ్ పర్సన్స్ చూజ్ చేసుకొని వెళ్ళడం ఇలాంటివి చేయడం వల్లనే మాకు ఇలాంటి సపరేషన్ సిచ్యువేషన్ అనేది వచ్చింది. మా మంచి లైఫ్లోకి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడమే మాకు ఇలాంటి స్థితి రావడానికి కారణమైందని అయితే పర్సన్ అయితే చాలా అనుకుంటూ ఉన్నారండి వారి మనసులో. లవర్స్ కార్డు కూడా వచ్చింది. తను చాలా మిమ్మల్ని అయితే ఇప్పుడు తనకు మీరు చాలా గుర్తుకైతే వస్తున్నారండి. ప్రజెంట్ తన సిచ్యువేషన్లో ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్కి అదర్ పర్సన్స్ వల్ల కూడా తను ఇప్పుడైతే వాళ్ళు పెట్టే పెయిన్కి కూడా మీ పర్సన్కి మీరైతే చాలా అయితే గుర్తుకొస్తున్నారు. నేను ఇలాంటి ద్రోహం అనేది నా పర్సన్కి నేను చేసి ఉండకూడదు, నా వల్ల తను చాలా బాధపడుతుంది, అదర్ పర్సన్స్ తనని ఎవరెవరు నెగిటివ్ మాటలు అనడము, మాకు ఇలాంటి సిచ్యువేషన్ రావడము, థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయడము తప్పు కదా, ఇలా చేసి ఉండకూడదు, నేను చాలా ఈగోతోటి ప్రవర్తించాను, మాకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది రావడానికి నేను ముఖ్య కారకుల్ని కారకురాల్ని అయ్యాను అని అయితే మీ పర్సన్స్ అయితే అనుకుంటున్నారండి. అనుకొని చాలా అయితే రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. తను మళ్ళీ మా ఈ సిచ్యువేషన్ అనేది క్లోజ్ చేయాలి, మాకు న్యాయం అనేది కావాలని వారి మనసులో అనుకుంటూ ఉన్నారు. జస్టిస్ కార్డ్ అయితే వచ్చింది. తనకు మీ తన మనసులో మీ పైన అయితే ప్రేమ అనేది ఉంది. మీతోటి తన భావాలన్నీ చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ పార్ట్నర్కి అయితే మీ ప తన మనసులో మంచి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి మీ పైన. మీతోటి ప్యాచప్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తను అంటే ఒక నెగిటివ్ నుంచి పాజిటివిటీకి చేంజ్ అయ్యారు. అది ఎవరు చేసిన దానికి వాళ్ళే అనుభవించాలి అనేది వర్తిస్తుంది అని అంటారు కదా అండి. అలాంటి సిచ్యువేషన్ నాకు వచ్చిందని పర్సన్ అయితే ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతూ అని ఉన్నారు. అంటే ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలి అనే సూక్తిలాగా వర్తిస్తుంది అంటారు కదా. అటువంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు పర్సన్ ఫేస్ చేసి నా పర్సన్కి నేను కావాలని సిచ్యువేషన్ క్రియేట్ చేశాను, నాకు అదర్ పర్సన్స్ వల్ల నాకైతే ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చింది, నాకు ఈ సిచ్యువేషన్ అనేది ఇష్టం లేదు, నాకు నా పర్సన్ కావాలి అని అయితే అంటున్నారండి మీ పర్సన్ అయితే. తను మళ్ళీ అసలు నాకు బాధగా ఉంది, ఇది ఎప్పుడు క్లోజ్ అయిపోతుంది అని కూడా అనుకుంటున్నారు. తన మనసులో అయితే ఇలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. ఈ రీడింగ్ ఎవరికై రెజనేట్ అవుతుందో వారు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఈ రీడింగ్ చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. నా రీడింగ్ చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you very much all of you.